జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలు, అందులో మౌలిక వసతులు, పిల్లలకు మంచి విద్య అందే విధంగా, మధ్యాహ్నం మంచిగా మంచిగా పౌష్టికాహారం పౌష్టికాహారం పెట్టే విధంగా ఎవ్రీథింగ్, టాయిలెట్ల స్కూళ్ళలో టాయిలెట్లు, స్కూల్ బ్యాగుల దగ్గర నుంచి, షూల దగ్గర నుంచి, డ్రెస్సుల దగ్గర నుంచి, ట్యాబుల దగ్గర నుంచి, ఇంగ్లీష్ మీడియం నుంచి, టోఫెల్ నుంచి, సిబిఎస్ఈ సిలబస్ సిలబస్ దగ్గర నుంచి, ఐబీ సిలబస్ ఒప్పందాల దగ్గర నుంచి, మధ్య ప్రొద్దున బ్రేక్ అప్పుడు రాగి జావ దగ్గర నుంచి, మంచిగా పౌష్టికాహారం దగ్గర నుంచి ఇలా మొదలు పెట్టుకుంటూ పోతే విద్యకు సంబంధించి చాలా చాలా ఎంత పటిష్టమైనటువంటి పునాదులు వేసే ప్రయత్నం చేశారో నెక్స్ట్ తరానికి మనం చూసాం. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్య వసతులు అన్నీ అస్తవ్యస్తమైపోయే పరిస్థితి మళ్ళీ వచ్చింది. కొన్ని రోజుల నుంచి వరుస పెట్టి చూస్తూ ఉన్నాం, బాక్స్ ఇళ్ళ దగ్గర నుంచి తీసుకుపోయి తింటున్నారు. ఏమని అడిగితే పిల్లలు కడుపున వస్తుంది, మాడిపోయింది పెడుతున్నారు, అడిగితే పట్టించుకోవట్లేదు, తింటే తినని అంటున్నారు, లేదంటే లేదంటున్నారు అని చెప్పి మొన్న పిల్లలు చూసాం. నెల్లూరు దగ్గర పదో తరగతి చదివే పిల్లలు అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశారు, మాకు పాఠాలే చెప్పట్లే, ఏమడిగినా కనుక తిడుతున్నారు, మేము అట్లా పాస్ అవ్వాలి అని. ఇటు ప్రభుత్వం కూడా సిబిఎస్ఈ సిలబస్సులు లేవు, టోఫెల్ లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, వాళ్ళకి ఇచ్చే ట్యాబులు లేవు. అఫ్కోర్స్ ఇటు అమ్మఒడి, తల్లికి వందనం అది ఇస్తలేరు, ఇవి లేదు. ఇంకా కొన్ని దగ్గరేమో నిన్ననే చూసాం, గురుకుల పాఠశాల చదివే విద్యార్థులు ఏకంగా కనుక కలుషిత ఆహారం తిని ఇరవై నాలుగు మంది ఆసుపత్రి పాలయ్యారు. ఎక్కడ చూసినా రోజుకో దగ్గర. మొన్న చూసాం, గురుకుల పాఠశాల చదివే పిల్లలు తెల్లవారుజామున మూడున్నర మూడు ముక్కాలకు లేపి, మూడు ముక్కాలు అంటే త్రీ ఫార్టీ ఫైవ్, మూడు ముప్పై అంటారు, ఆ మూడు ముక్కాలకి లేపి వంట చేయిస్తూ ఉండడం, వాళ్ళని చదువుకోనీయకుండా చిత్ర విచిత్రాలన్నీ. తాజాగా నిన్న మళ్ళీ కాకినాడ జిల్లా తాళ్ళూరు జిల్లా పరిషత్ హై స్కూల్, జిల్లా పరిషత్ పాఠశాల ఆ విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డెక్కారు. స్కూల్ దగ్గరికి వెళ్ళి మధ్యాహ్న భోజన నిర్వాహకులతోనూ ఉపాధ్యాయులతోనూ గొడవకు దిగి ఆందోళన చేపట్టారు. ఏమని, మా పిల్లలకు కుళ్ళిపోయిన కుళ్ళిపోయినటువంటి కోడిగుడ్లు ఇస్తున్నారు, అట్లాంటివి ఇస్తే ఏంది, ఇవ్వకుంటే ఏంది, మా పిల్లలు ఎట్లా తింటారు వాటిని, కుళ్ళిపోయిన కోడిగుడ్లు ఇస్తారా, పిల్లలను ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు ఆందోళనకు దిగారు. మరి ఇట్లాంటివి ఇచ్చేనేమో కలుషిత ఆహారం తిని ఆసుపత్రులు పాల్పడాలు, కడుపు నొప్పించడాలు, చివరికి పిల్లలు ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకుంటున్నారు.
నేను ఫస్ట్ రోజు నుంచి చెబుతూ ఉన్నా, మధ్యాహ్న భోజనం మీద మంచి పౌష్టికాహారం ఇచ్చే దాని మీద దృష్టి పెట్టకపోతే ఇక ఇంటి దగ్గర నుంచి పిల్లలు తీసుకొచ్చుకుంటారు, తింటారు. ఇక మధ్యాహ్న భోజనం అనేది ఎత్తేసే పరిస్థితి ఉంటుంది, ఎత్తేసే పరిస్థితి ఉంటుంది. మంచి పౌష్టికాహారం పెడుతుంది రోజుకో మెనూతోటి ప- పరిస్థితి. కుళ్ళిపోయిన కోడిగుడ్లు ఇస్తున్నారని చెప్పి పిల్లల తల్లిదండ్రులు. మనం ఇంకా మీకు గుర్తుందో లేదో, ఒక కొన్ని రోజుల కిందట మా పిల్లలకు సాలినంత కూడా పెట్టట్లేదని చెప్పి ప్లేట్లు పట్టుకొని రోడ్లు ఎక్కారు, ప్లేట్లు పట్టుకొని రోడ్లు ఎక్కారు. ఎంత దారుణమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఏం చేద్దాంలేండి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తే ఏ స్కూల్లో చదువుతున్నాను అని అంటే చైతన్య అంటే ఓ చైతన్య మంచి స్కూల్లో చదువుతున్నావు, అది మంచిది ఎట్లయింది? ప్రభుత్వ పాఠశాలలోనూ అన్ని వసతులు పెడితే ఇంగ్లీష్ విద్యతో సహా మరి అది ఎందుకు మంచిది కాకుండా పోతుందో మనకేం తెలుసండి. ప్రభుత్వ పాఠశాలల్లో వసతులేమో గాలికి వదిలేశారు. చైతన్య లాంటి నారాయణ చైతన్య స్కూల్ ఏమో మంచి స్కూల్ అట. ముఖ్యమంత్రులు అట్లాంటి మాటలు అంటూ ఉంటే ఇక పిల్లల తల్లిదండ్రులు కూడా ఇంక పంపించేయాలి ఆ స్కూళ్ళకి. ఏం చేద్దాం? ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాలలు, అందులో చదువుకునే పిల్లల భవిష్యత్తు మీద నిజంగానే ఒక తరం మారుతుందని చెప్పి చాలా ఆశ ఉండే. ఏమవుతుందో చూద్దాం.